కామారెడ్డి జిల్లా నసూర్లాబాద్ మండల కేంద్రంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకుని మాల సంఘం ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి పలువురు నాయకులు, రాజకీయాలకు అతీతంగా అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వేడుకల్లో భాగంగా బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మహిళలు తమ ఆరాధ్య దైవం అంబేద్కర్ చిత్రపటానికి మంగళహారతులతో అభిమానాన్ని చాటుకున్నారు. ఒకరికి ఒకరు పరస్పరం ఆత్మీయంగా మిఠాయిలు పంచుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం పెద్దలు, మహిళలు, యువకులు అందరూ కలిసి గ్రామంలోని ప్రధాన వీధుల గుండా డీజే చప్పుళ్లతో, ఆటపాటలతో ఊరేగింపు నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ గొప్ప మహనీయుడని, ఆయన రాజ్యాంగాన్ని రచించి బడుగు బలహీన వర్గాలతో పాటు అన్ని వర్గాల ప్రజల అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. అలాంటి మహనీయుడి ఆశయాలకు అనుగుణంగా అందరము కలిసి పనిచేస్తామని తెలిపారు. అలాంటి గొప్ప నేత ఇప్పటి వరకు జన్మించలేదని, భవిష్యత్తులో ఇలాంటి నాయకుడు జన్మించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో అంబేద్కర్ గ్రామ కమిటీ అధ్యక్షులు ఉల్లెంగ కిరణ్ కుమార్, ఉపాధ్యక్షులు మామిడి చిన్న మక్కయ్య, మాజీ మండల అధ్యక్షులు మామిడి భూమయ్య, మాజీ సర్పంచ్ అరిగె సాయిలు, మాజీ ఎంపీటీసీ కంది మల్లేష్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు విజయ్ కుమార్ నందురెడ్డి, మాజీ PSCS chairman Perika Srinivas, BRS party నాయకులు గొడిసెల నరసింహులు గౌడ్, టేకర్ల సాయిలు, దేశ్పాక్ సాయిలు, బీజేపీ మండల అధ్యక్షులు సున్నం సాయిలు, నాయకులు కోనేరు శశాంక్, అరిగె నారాయణ, కందిపెద్ద మల్లేష్, ఉల్లెంగ రాములు, గైని భరత్, మామిడి శివకుమార్, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
సాహెబ్ అంబేద్కర్ గారి జయంతి 134వ జయంతి మేము చాలా మాల సంఘం తరఫున చాలా ఘనంగా నిర్వహించుకుంటున్నాము. వారి ఆశయాలు, సిద్ధాంతాలు, వారి ఆచరణలు నడిచి మేము వారి అడుగుజాడల్లో నడుస్తామని మేము తెలియజేస్తున్నాము.
అందరికీ ముందుగా 134వ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ. మన భారతదేశానికి గొప్ప వరం అంబేద్కర్ జన్మించడం. ఆయన భారతదేశ చరిత్రలో ఆయన పేరు ఎప్పుడు లిఖించబడ్డది. ఆయన అన్ని వర్గాలకు న్యాయం చేస్తూ మన భారత రాజ్యాంగాన్ని రాశారు. ఆయనంత గొప్ప మనిషి మన భారతదేశంలో ఇప్పటిదాకైతే పుట్టలేరు, ఇంకా ముందు తెలియదు. కానీ ముందే భవిష్యత్తుని అందరికీ ఎట్లా రాయాలా, ఏం రాయాలా అనేది గమనించి భవిష్యత్ తరాలు ఉండేటట్టు రాజ్యాంగం రాశారు. రాజ్యాంగ దాత ఆయన స్ఫూర్తిని ఎప్పటికీ మర్చిపోలేనిది. ఆయన అన్ని వర్గాలకు అనుకూలంగానే మొత్తం రాశారు. అందుకే జై భీమ్ అందరికీ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.